హలో ఎవ్రీవన్, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు జ్యూస్ చూపించబోతున్నాను. తోతాపురి జ్యూస్, తోతాపురి మామిడి పళ్ళతో జ్యూస్ ఏ విధంగా ఉంటుందో చూద్దామా మరి. ముందుగా ఈ తోతాపురి మామిడి పళ్ళను నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత
నానమ్మకి.
పైన ఉన్న
కింద
తోలుని తీసేయాలి.
రెండు నాన్నకి ఇచ్చి కింద ఇవ్వు.
మామిడికాయని ఫస్ట్ చెక్కాలన్నమాట. చూడండి మామిడికాయలు ఎంత అందంగా ఉన్నాయో, పండిపోయినాయి బాగా. తోతాపురి పురుగులు లేవు వీటిల్లో, మంచి మామిడి పళ్ళు. వీటిని ఈ విధంగా నీట్గా చెక్కాలి ముందు. చెక్కిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ విధంగా కోసుకున్న తర్వాత వీటిని మనం మిక్సీలో వేద్దాం. ఈ 3 మామిడి పళ్ళకి నేను ఒక కప్పు షుగర్ వేసాను. షుగర్ వేసిన తర్వాత ఐస్ క్రీమ్ కూడా వేసాను.
అది పెద్ద ముక్క ఇచ్చు.
ఆ?
ఈ ముక్క తిని చూస్తాను చూడండి ఎంత బాగుందో. వీటిని తినేయాలనిపిస్తుంది, చాలా తీయగా ఉన్నాయి. పళ్ళని అయిపోయిన తర్వాత ఆఖరి సీజన్లో వచ్చేవే ఇవి తోతాపురి. వీటన్నిటిని మిక్సీలో వేసేసి షుగర్ కూడా ఒకప్పుడు పోసుకొని ఐస్ క్రీమ్ కూడా వేసుకొని ఐస్ గడ్డలను కూడా వేసాను. ఈ మిక్సీ వేసేటప్పుడు కరెంటు పోయింది చాలాసేపు,
అయ్యో!
చాలా చాలాసేపు కరెంటు పోయింది.
ఏమొస్తుంది?
షుగర్ కూడా వేసాను.
అందుకే అందుకని
దీనిని మిక్సీలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఐస్ క్రీమ్ కూడా వేసాను.
రాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తోతాపురి మామిడి పళ్ళ జ్యూస్ ఏ విధంగా ఉంటుందో చూడండి. చూసారా జ్యూస్ తయారీ. హార్లిక్స్ పౌడర్ వేసాను పైన. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తోతాపురి మామిడి పళ్ళతో జ్యూస్ చాలా బాగుంది, స్వీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye everyone.